Car party MLA Palla Rajeshwar Reddy sir పని కూడా అయ్యేటట్టే ఉన్నది కదా. అనురాగ్ యూనివర్సిటీ కూలగొట్టేదాకా hydra ఆఫీసర్లు ఆగేటట్టు లేరు. బఫర్ జోన్లో మా బంగ్లాలు లేవు, కావాలని సీఎం సారు కక్షతోటి ఇట్లా చేస్తుండని పల్లా సారు మళ్ళా మళ్ళా బాధపడుతుండు. ఇక hydra ఆఫీసర్లు ఎట్లున్నారంటే రాజేశ్వర రెడ్డి సారు బాధనే పడని రందేవాడని మాకెందుకు, మా పని మేం చేస్తాం అన్నట్టే ఉన్నారట. చెరువులు చెరబట్టి కుంటలను గూడిపేసి అక్రమంగా కబ్జాలు పెట్టి బంగ్లాలు కట్టిన లీడర్ల గుండెల్లా గుండ్రాళ్ళు ఎత్తేసినట్టే అవుతున్నది. వారం 10 దినాల సంధి ప్రభుత్వ భూములను పవర్ ఉన్నప్పుడు చెరబట్టినోళ్లకు hydra ఆఫీసర్లు చెమటలు చెమటలు పట్టిస్తుండ్రు. ఎంత తోపు తురుం దార్కారైనా సరే కడుపు నిండా తిండి తింటలేరట, కంటి నిండా కునుకు తీస్తలేరట. hydra ఆఫీసర్లు సల్లగుండా సీన్మేషకాళ్ళ కానుంచి చిన్న పెద్ద లీడర్ల దాకా అందరినీ మంచిగానే అరుచుకుంటుర్రు. ఇప్పుడు car party MLA Palla Rajeshwar Reddy sir పని చేసేదాకా ఊకునేటట్టు కనిపిస్తలేదట. మొన్నటి సంది రాజేశ్వర్ రెడ్డి సారు అనురాగ్ యూనివర్సిటీలో కూడా అక్రమంగా కట్టడాలు ఉన్నాయని అవిటిని కూడా ఏం లేకుండా తీసేయాలని hydra ఆఫీసర్లు అనుకుంటున్నారు కదా. అయితే యూనివర్సిటీలో కొంత భూమి చెరువులదేనట. అప్పట్లో నీళ్లతోనున్న చెరువును సాపు చేసి కట్టిందేనని నీళ్ల ఆఫీసర్లు కూడా నోటీసులు పంపాలని hydra ఆఫీసర్లు చెప్పిర్రట. మరి ఆ నీళ్ళ అధికారులు కూడా పంచాంగం గిట్లా తిరిగేసి తిథి వారము నక్షత్రం గిట్లా చూసి కూలగొట్టే పనులు మొదలు పెడతారు కావచ్చు. ఇప్పటికే జనగామ ఎమ్మెల్యే సారు జాతకం ప్రభుత్వాధికారులకు అందిందట. ఎప్పుడు కూలగొట్టేది తెలియదట, కానీ కూలగొట్టుడు మాత్రం పక్కనట. ప్రజాసేవ జనం కోసం అనుకుంటా పల్లాగారు పత్తెత్తు మాటలు మంచిగానే మాట్లాడతాడు కదా. పోయి పోయి చెరువుకు చెరువే మింగిండు అంటే ఏంది అంటుర్రు ఈ ముచ్చటిన్నోళ్ళు.